సినిమాలో వస్తుంది, ఈ నగరానికి ఏమైంది, అట్లా ఈ మనుషులందరికీ ఏమైందని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇది చెప్పేవాడు మనిషే, వింటున్నవాడు మనిషే కాబట్టి ఇది అందరికి సంబంధించింది, యూనివర్సల్. ఇప్పుడు నేను చెప్తున్న ఒక కాంటెక్స్ట్ ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి, ఇది జరుగుతుంది. ఇది ఒక డీప్ అబ్జర్వేషన్ అని చెప్తున్నది. రెండోది, చాలామంది గుర్తించరు దీన్ని, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ కాదనుకో. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్, నువ్వు నాకు ఫోన్ చేయరా నవీన్, ట్రింగ్ ట్రింగ్ అను, Hi Naveen, how are you, మాట్లాడేదన్నా.
ట్రింగ్ ట్రింగ్. Hi darling, ఎట్లున్నావు?
నేను చాలా బాగున్నాను, వర్క్ చాలా బాగా నడుస్తుంది, ఇట్లా ఒక 5 నిమిషాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మతో ఇట్లా మాట్లాడదు,
హ్మ్.
సీరియస్ అవుతుంది, ఆక్షేపణలు చేస్తుంది, తర్వాత తప్పులు ఎంచుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అప్పుడే ఎవరో ఫోన్ చేస్తారు client, hello sir good morning, oh అప్సలీ, మళ్ళీ మంచి మాట్లాడుతుంది. తర్వాత ఎవరో ఫ్రెండ్ వస్తాడు, ఎంత బాగా మాట్లాడతారు, పక్కింటి అంకులతో ఎంత చక్కగా మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే అన్న వస్తాడు లేదా మొగుడు వస్తాడు, మళ్ళీ షురు అవుతుంది. సో నా అబ్జర్వేషన్ ఏంటంటే, నువ్వు బయటలతో ఎట్లుండాలో ఇంట్లోతో అట్లుంటున్నావు, ఇంట్లోతో ఎట్లుండాలో బయటలతో అట్లుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఎక్కువసేపు నువ్వు ఎవరితో కలిసి ఉంటున్నావో వాళ్ళతో నువ్వు ఆనందంగా ఉండాలన్న సంగతి మర్చిపోయిండు మనిషి.
హ్మ్.
ఇప్పుడు నా లైఫ్లో అది లేదు, నేను హ్యాపీగా ఉన్నా.
హ్మ్. నా లైఫ్‌లో లేదు.
కానీ most of the people have facing problem. ఇంట్లోనే ఉంది కాన్ఫ్లిక్ట్. భారతీయుడి సినిమా ప్రతి ఒక్కరి లైఫ్ అంటే విలన్ ఎక్కడ ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
హ్మ్.
కమల్ హాసన్, ముసలి కమల్ హాసన్ కొడుకే యంగ్ కమల్ హాసనే ప్రాబ్లం. వీడు కరప్షన్కి అగేనెస్ట్గా ఏదో చేస్తున్నాడు, వీడు మహా కరప్ట్. కాన్ఫ్లిక్ట్ వచ్చిందా లేదా అదంతా సైద్ధాంతికమైంది.
హ్మ్.
అట్లా కాకుండా దీనికి ఒక చిన్న ప్రక్రియని మనం కనుక ఇంప్లిమెంట్ చేస్తే జీవితంలో ఆనందం వస్తుంది కాస్త. అంటే లైఫ్ అనేది నిరంతరం సంఘర్షణల కోసం ఉపయోగించుకునే ఒక ప్లాట్ఫామ్ కాదు. You are just here to be happy, లేదా you are here to be playful, లేదా you are here to work wholeheartedly. అంతకుమించి ఏముంది ఇక్కడ? ట్రైన్ జర్నీ చేస్తారు కదా, ట్రైన్ చేసినప్పుడు ఒక కంపార్ట్మెంట్లో ఉంటారు, ఒక 100 మంది ఉంటారా ఈజీగా.
హ్మ్.
ఆ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తి ఎట్లుంటాడో అట్లా మన జీవితంలో మన కుటుంబ సభ్యులతో ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరి జీవితాల్లోకి ఎవరు అతిగా తొంగి చూడరు కంపార్ట్మెంట్లో, ఎవరి దిక్కు ఎవరు ఎక్కువసేపు చూసుకోరు కంపార్ట్మెంట్లో.
హ్మ్. హ్మ్.
ఎవడు ఏ టైంలో బాత్రూమ్కి పోయినా, వీడియో చూసినా, పాట విన్నా పక్క వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా చూస్తారు కంపార్ట్మెంట్లో.
హ్మ్.
ఆ తర్వాత ఎవరి పనిలో వాళ్ళు పరిపూర్ణంగా ఉంటారు కంపార్ట్మెంట్లో.
హ్మ్.
అవునా కదా? ఇంకేం చేస్తారు కంపార్ట్మెంట్లో?
పక్కనోడిని పట్టించుకోడు ఎవడు ఆడి గోల.
పక్కన పట్టించుకోరు. యా, ఇప్పుడు తిన్నారా అంటే తిన్నాను, అక్కడితో అయిపోయింది.
ఎవడి ప్రపంచం ఆడిది. అయిపోయింది.
వాడు తింటూ తింటూ మూతి ఇక్కడ పులుముకుంటున్నాడు, పట్టించుకోరు.
హ్మ్.
సో అతిగా పట్టించుకోవడం వల్ల నీకు అన్నెసెసరీ డీటెయిల్స్ నీ మైండ్లో ఫీడ్ అవుతాయి, ఇమేజ్ ఫీడ్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని అతిగా చూస్తున్నావు,
హ్మ్.
ఆబ్వియస్గా నువ్వు అతను చాలా మంచివాడు, నాకు ప్రేమించినప్పుడు ఫ్లవర్ ఇచ్చాడు, ఇది ప్రింట్ అయింది ఫస్ట్. ఇప్పుడు ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఇప్పుడు వాడు పిర్రగోకుంటే చూస్తేవి, తుమ్ముతుంటే చూస్తేవి, బాత్రూంలో బర్ర బర్ర పిత్తుంటే చూస్తేవి, ఇవన్నీ చూసి అసలు we such bad person అని వచ్చేస్తుంది. నిజానికి ప్రపంచంలో ప్రతి మనిషి అదే చేస్తాడు, ఎవరైనా అదే చేస్తారు. అదే ఒక రాజు శ్రీవాస్తవ్ the laughter ఛాలెంజ్లో చెప్తున్నాడు అనమాట. నాకు డౌట్ వచ్చింది చిన్న ఉన్నప్పుడు, ఇంత ఇంత అందంగా ఉన్న హీరోలు హీరోయిన్లు అసలు బాత్రూమ్కి పోతారా అంటే, రియల్లీ అంటే మనం చేసే గలీజ్ పనులను వీళ్ళు కూడా చేస్తారా? బాబు రమణ పుస్తకంలో ఉంటుంది కాంటెక్స్ట్. రమణ నవ్వుతున్నాడంట. వాళ్ళ గురువు గారు వచ్చి, అంటే ఎడిటర్, ఏం రమణ పొద్దు పొద్దున నవ్వుతున్నామంటే ఒక డౌట్ వచ్చింది గురువు గారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అప్పుడే జవహర్లాల్ నెహ్రూ ఇక్కడ గులాబీ పువ్వు పెట్టుకొని పార్లమెంట్లో ప్రసంగిస్తున్నాడు జాతిని ఉద్దేశించి.
హ్మ్.
వీళ్ళు కూడా మనలాగే ఇట్లా పరుపుల మీద దొల్లింటారంటవా అమ్మాయిలను పట్టుకొని అంటే నాకు నమ్మబుద్ధి కాదు. Is it true? అంటే వాళ్ళకి అట్లా మానసిక పుత్రికలాగా అట్లా పుట్టేస్తారా? అంటే గొప్పోళ్ళు కదా, అంటే వాళ్ళు చేయక్కర్లేదు. ఇప్పుడు సినిమాలో మనం చూస్తాం, ఇట్లా అనుకోగానే మెటీరియల్ అయిపోతుంది.
హ్మ్.
అంటే చేయి చేతగాక మెటీరియల్ అవుతుందా, లేదా అత్తులేని శక్తి ఉంటే మెటీరియల్ అవుతుందా? అంటే what is it? So ఇంతే సబ్జెక్ట్, వెరీ స్మాల్.
అవును.
సో కంపార్ట్మెంట్లో ఎట్లయితే ఒక మనిషి ఉన్నాడో అట్లా మనం కంపార్ట్మెంటలైజ్ అయ్యి బతుకుతూ కలిసి ఉంటే బాగుంటుంది. ఎక్కువసేపు కలిసి ఉండే వాళ్ళతో తక్కువ మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును.
అత్యంత తక్కువ కలుస్తున్నావు అంటే వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడు.
హ్మ్.
ఎగ్జాంపుల్, మళ్ళీ ఇప్పుడు నవీన్ వచ్చాడు ఊరి నుంచి, ఇంకొక 10 years వరకు కలవడు, యూఎస్ వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక రోజంతా స్పెండ్ చేయి.
హ్మ్.
ఆ టైంలో గొడవ పడ్డా ఏం కదా, 10 years అవుతుంది కదా, అప్పటికంతా మర్చిపోతారు. కానీ పక్క పక్కన ఉండే వాళ్ళతో నువ్వు మాట్లాడే ప్రతి మాట, నీ ప్రతి చూపు ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది.
చాలా.
Everything turns out to be an image.
హ్మ్.
ఆ ఇమేజ్ ఖచ్చితంగా గాయపరుస్తుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఆఫీస్కి భర్త వెళ్తున్నాడు, బలంగా తలిపేసింది భార్య, వాడు ఆఫీస్లో అదంతా గుర్తొస్తుంది, చిన్న చిన్న చేష్టలు గుర్తొస్తాయి.
హ్మ్. హ్మ్.
సో తెలియకుండా వీళ్ళు ఇట్లా చేస్తూ ఉంటారు, ఇట్లా అన్నం ఇట్లా ఈసిరేసిపోతారు.
హ్మ్.
ఆ తర్వాత టీలో కొంచెం పంచదార ఎక్కువ వేస్తారు. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పాను, అది నువ్వు చేసుకో అంటే ఇట్లాంటి పరుషంగా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత మూడ్ స్వింగ్స్, అంటే హఠాత్తుగా అలుగుతారు, హఠాత్తుగా ఆనందపడతారు.
హ్మ్.
చెప్పింది వింటే ప్రేమ అనుకుంటారు, చెప్పింది వినకపోతే ద్వేషం అనుకుంటారు. ఇట్లాంటివంతా ఎక్కువసేపు ఉండే వాళ్ళ మధ్యన ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్.
నేను రెగ్యులర్గా వేసే ఒకానొక జోక్ ఉంటుంది. ఈ రామకృష్ణ పరమహంస మా తాత, లేకపోతే రమణ తాత, నీమ్ కరోలి తాత, ఇట్లాంటి వాళ్ళు దూరం ఉన్నారు కాబట్టి గురువులు అయ్యారు. వీళ్ళందరూ ఇండ్లల్లో కనుక ఉండింటే విజిట్కి వచ్చిపోతారు వాళ్ళు, ఎక్కువసేపు ఉండరు. రమణ మహర్షి అది కూడా చేయలేదు, ఉన్న ప్లేస్ కదల్లే. రామకృష్ణ పరమహంస అప్పుడప్పుడు దక్షిణేశ్వరం చుట్టుపక్కల ప్రాంతాలు తిరిగాడు, కామాకుపూర్ అట్లా.
హ్మ్.
నీమ్ కరోలి బాబా నైనిటాల్, ఉత్తరాఖండ్ ఉతికారేసిండు. ఎక్కడికి పోయినా 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండేవాడు కాదు. ఆహా, అంటే వెళ్ళి అందరి కాళ్ళు మొక్కి వాళ్ళే పళ్ళుగళ్ళు తెచ్చి పెడతారు.
హ్మ్.
ఒక్కొక్క పండు ఒక్కొక్క ప్రశ్నలు ఇచ్చి, ఎవరు నువ్వు ప్రశ్న అడుగు, ఏదైనా ప్రశ్న, నేనే నీమ్ కరోలి అనుకో ప్రశ్న అడుగు, ఎట్లుంటుంది కాంటెక్స్ట్ చెప్తా నీకు.
హ్మ్. హ్మ్. ఆ కాయ పచ్చ కలర్‌లో ఎందుకుంది?
ఇది కాదు, జీవితం గురించి అడుగు బే.
జీవితం గురించి.
నేను ఆనందంగా ఉండాలని ఏం చేయాలి?
ఆ! ఆనందంగా ఉందంటే
రామ్ రామ్ భజన్ గారు నువ్వు నా ప్రశ్న అడుగు.
దేవుడున్నాడు.
రామ్ రామ్ భజన్ కరో, ఖానా ఖావు, అచ్చా అమ్మని మంచిగా చూసుకో, అయిపోయింది. అయితే ఆయనకు ఒక స్టేచర్ ఉంది కాబట్టి ఆయన అమ్మని మంచిగా చూసుకోమన్నాడు.
ఆ!
ఆయన ఇంటికి వెళ్ళి మంచిగా చూసుకున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళు దాన్ని కామెడీగా తీసుకోవాలి.
హ్మ్.
Because అటువంటి ఒక ఇప్పుడు డాక్టర్ కనుక చెప్పాడు అనుకో, రోజు కాసేపు వేడి నీళ్ళు తాగు ఎర్లీ మార్నింగ్ సర్దుకుంటుంది అంటే తీసుకుంటావా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
Because చెప్తున్న పర్సన్కి అంత ఒక వాల్యూ ఉంది. కానీ అదే పర్సన్ పొద్దస్తమానం నీతో ఉన్నాడు అనుకో, you don't take him seriously. అస్సలు అస్సలు అంటే నువ్వు భరించలేవు.
అవును.
Neem Karoli Baba used to do this. ఇప్పుడు ఆశ్రమంలో ఉంటాడు, చాలామంది వచ్చిపోతుంటారు, ఏందేందో మాట్లాడతాడు, పొద్దస్తమానం భజన నడుస్తుంటుంది, ఎవరెవరో ఏదో ప్రశ్న అడుగుతారు.
హ్మ్.
కొన్నిసార్లు కొందరు మొహాలు చూడడం ఇష్టం ఉండదు, వాళ్ళు విసిగిస్తూ ఉంటారు, ఇంకా చెప్పండి అర్థం కావట్లేదు వింటారు కదా.
హ్మ్.
అలాంటి టైంలో గొంగడి కప్పుకొని నిద్రపోయేవాడు, మధ్య మధ్య లేపు చూసేవాడు, వాడు ఉన్నాడు అంటే మళ్ళీ పడుకునేవాడు.
హ్మ్.
అంటే ఇదంతా నడిచేది. ఆ తర్వాత ఒక వ్యక్తి మీరు జవాబు చెప్పేదాకా నేను పోను, నువ్వు పోనని నాకు ఒట్టే అనేవాడు.
హ్మ్. హ్మ్.
ఒట్టు అనగానే నేను కారేసుకుని వెళ్ళిపోయేవాడు. అంటే నువ్వు ఇక్కడి నుంచి పోనన్నావు, నన్ను పోవద్దని ఏం లేదుగా, నేను వెళ్ళిపోతున్నా అదే బయట చెప్పేటాడు. ఈడు వెళ్ళిపోయినాకనే నాకు పిలవండి, నేను అప్పుడే వస్తా, ఈ విధం ఉన్నంత వరకు రాను నేను. అట్లా ఆయన కారెక్కలో పరిగెత్తుకుని వచ్చి నేనే పోతలేదు స్వామి పో, నేను ఎక్కడికి పోవాలి, ఇక్కడే ఉంటాను నేను, ఇట్లాంటివన్నీ చేసేటాడు. చేసి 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 2-3 మంత్స్కి ఒకసారి
హ్మ్.
ఆశ్రమంలోనే తను రూమ్ కట్టుకున్నాడు రా. Even I want to do that. ఎంత 10 feet by 10 feet room అంతే. దాంట్లో బెడ్ ఉంటుంది, ఇంకేముండదు, ఇంకా ఎంటీ వాల్స్, పుస్తకాలు ఉండవు, ఏముండవు. దానికి ఒక చిన్న 1 feet by 1 feet కిటికీ ఉంటుంది. అది మూస్తే చీకటి లోపల. తర్వాత అదే రూమ్కి ఒక 2-3 చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, దాంట్లో నుంచి వచ్చే వెలుతురు, ఒక చిన్న కుండ వాటర్, that's all. So ఇట్లా రకరకాల పనుల్లో వ్యస్తమై మాట్లాడుతూ మాట్లాడుతూ పాటలు పాడుతూ జనాలకు సలహాలు ఇస్తూ పళ్ళు ఇసిరేస్తూ ఏవో చెప్తూ చెప్తూ అబ్బాస్ అని ఆ రూమ్లోకి వెళ్ళిపోతాడు. హఠాత్తుగా వెళ్ళిపోయి దాంట్లో తలిపేసుకుంటాడు. ఇంకా 4-5 డేస్ బయటికి రాడు. ఇంకా రెండోది, ఎవ్వరు ఏమన్నా అడిగినా ఏమి చెప్పడు, జస్ట్ మధ్య మధ్యన తలుపులు తీసి ఊరికే ఆ ఒక్క కిటికీలకి వెళ్ళి చూస్తూ ఉంటాడు అంతే.
హ్మ్.
If you really want you can look at him, but there is no communication, అంటే మాటలు లేవు. నువ్వు ఏదన్నా అడగొచ్చు, నిన్ను ఆపే రైట్ అతనికి లేదు. బట్ అతను మాట్లాడు ఆ 4 days ఆ 5 days. ఆ కిటికీలకి వెళ్ళి ఎవరన్నా ఒక పండు అక్కడ గూట్లో పెడితే అది తిని తొక్క బయట పడేస్తాడు. ఎవరైనా ఇంత అన్నం కలిపి పెడితే తిని ప్లేట్ బయట పెడతాడు. పెట్టకపోతే అడగడు. It is up to you. పోనీ పెట్టావు, తీసుకోడు. పూర్తి స్వేచ్ఛ. ఇది ప్రతి మనిషి చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఎవడికి వాడు ఒక సెల్ఫ్ సెక్లూజన్లోకి వెళ్ళిపోవాలి. సో మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మన శత్రువులు కాదని గుర్తించాలి. మోస్ట్ ఆఫ్ the హ్యుమానిటీకి ఫస్ట్ ఎనిమీ ఎవడంటే ఫ్యామిలీ మెంబరే. కొందరికి ఆ ఎనిమీ హస్బెండ్, కొందరికి లవరు, కొందరికి బ్రదరు, కొందరికి అంకులు, కొందరికి మమ్మీ, కొందరికి డాడీ. ఇంకా దీనికి తర్వాత పాటు ఇంకొక ఎక్స్ట్రాడినరీ దోస్తులు ఉండేది, దారిద్ర్యం, పేదరికం, ఇట్లాంటివన్నీ. సో కంక్లూజన్ అంటే ఇంట్లో ఉన్నోళ్ళతో పీకులాడకండి రా నాయన, అస్సలు అబ్సల్యూట్లీ నో. ఇంట్లో ఉన్నోళ్ళు నువ్వు అంగీకరించగలగాలి. ప్రతిదాన్ని లాజిక్లు మాట్లాడి నాశనం చేసుకుంటారు కుటుంబ సభ్యులతో. గ్లాస్ కింద పడ్డది, నిశ్శబ్దంగా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఆ కింద పడ్డోళ్ళు తీసేస్తారు. ఇప్పుడు కాకపోతే మధ్యాహ్నం తీస్తారు, అంతేదాని తెలియదా ఇదేనా మన కల్చర్, ఇదే. మళ్ళీ వీడు బయటికి పోతే బానిస కంటే అధ్వానం బతుకు ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే. సో ఎక్కడ మన మాట చెల్లుతలేదు, ఎక్కడ మనం తిట్టలేము కాబట్టి ఇంటోళ్ళ మీద అంటే నీకు బాగా ఏది పరిచయం ఉంటే దాన్ని దాడి చేస్తావని తెలుస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళ చేతులకి రాజ్యాధికారం పోయిందనుకో యుద్ధాలు చేస్తారు. ఒకప్పుడు అట్లే చేసింటారు ప్రాబబ్లీ.
ఏసే ఒక బాంబు వేసేట్టు ఉంది కదా, ఏం చేసుకుంటాం గోడలో బాంబు.
గోడంలో బాంబు ఎందుకు వేసా బాంబు, అది పని చేస్తలేదు, టెస్ట్ చేసినాం సార్,
స్టాక్ ఎక్కువ ఉంది.
స్టాక్ ఎక్కువ ఉంది. సో మనిషి ప్రయత్నమే ఆనందంగా ఉండడం, ఇల్లు కట్టుకున్నదే అందరు కలిసి ఉండడం. కలిసి ఉండలేరు, కలిసి పీకులాడుకుంటూ ముభావాలతో మొహాలు మార్చుకుని ఉంటున్నారు. ఇప్పుడు నేను చెప్పిన కాంటెక్స్ట్లో మీరు లేకపోతే సపోర్ట్ కూడా విజిలేసిపోయి ఛాయ్ తాగండి. ఉంటే మాత్రం don't fight, ఎవరో ఒకరు సైలెన్స్ అయిపోవాలి, డిక్లేర్ చేయాలి. ఇక మీదట నేను చెప్పాల్సిన ఒక మాట చెప్తా, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫైట్ చేయను. తర్వాత ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ లేకుండా కుటుంబ సభ్యులు ఉండాలి. కంపార్ట్మెంట్ ఎగ్జాక్ట్లీ.
మా అమ్మతో అదే చెప్తా, మనం కలిసినప్పుడు ఓవర్ ఎగ్జైట్మెంట్, ఓవర్ సలహాలు అక్కర్లేదు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇష్టం, నువ్వు చేసుకో, వేరే వాళ్ళకి చెప్పకు.
హ్మ్. హ్మ్.
నాకు పెయింటింగ్ ఇష్టం, నేను చేసుకుంటా, నిన్ను ఏమనను.
హ్మ్. హ్మ్.
ఒకరికి 10 గంటల వరకు పడుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, నువ్వెవరు?
హ్మ్.
నీవు ఉన్నట్టు అందరు ఎందుకు ఉండాలి?
హ్మ్.
నీవు ఉన్నట్టు ఎవరు ఉండకూడదు. ప్రకృతి ఏమి అది డైవర్సిటీ. యాపిల్ పండు ఉన్నట్టు రేపు పండు ఉండకూడదు, రేగి పండు ఉన్నట్టు పనస ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఏ చిన్న కథ ఉందిరా, ఇది మన సబ్జెక్ట్ సంబంధం లేదు కానీ, ఒక నడుచుకుంటూ పోతుంటాడు అడవిలో, పోతుంటే రావి చెట్టు కనిపిస్తుంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూశాడు దాని దిక్కు చూసి, తర్వాత ఇది కనిపించింది, మన తర్బూజ పండు, పుచ్చకాయ, దాన్ని తట్టుకొని కింద పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
యమ దేవ్ అని దేవుడికి కొంచెం బుర్ర, తత్వవేత్త వాడు, కొంచెం బుర్ర లేదు దేవుడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత సనసాన్న తీగలకి ఇంత లావకాయలు పెట్టాడు, అంత పెద్ద రావి చెట్టుకేమో చిన్న చిన్న కాయలు పెట్టాడు, యాపకాయలు లాంటివి.
అవును.
What is this imbalance అది అన్న తర్వాత అలసిపోయి రావి చెట్టు కింద పడుకుంటే ఒక చిన్న యాపకాయ వచ్చి పడ్డదంట మీద. అప్పుడు తెలిసింది దానికి ఎందుకు పుచ్చకాయలు ఉండొద్దు, దానికి పుచ్చకాయ ఉంటే వీడి పుచ్చకాయ పిచ్చకాయలు రెండు పగిలిపోయేటివి. సరే మరి ఇంటున్నలతో పీకులాడుతుంటే గనక ఏ కారణం వల్లనైనా ఈరోజే క్షమాపణ చెప్పి పీకులాడడం మానేయండి. ఖచ్చితంగా మనిషి తప్పులు చేస్తాడు ఒకటి, లేదా తప్పులు చేసినట్టు మనకు అనిపిస్తుంది. అవి తప్పులు కాదేమో మనకు అనిపిస్తుంది, అవి కాదేమో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అనిపిస్తుంది. మనకు అనిపించినవన్నీ సత్యాలు కావు, మన పర్సెప్షన్స్ మాత్రమే. ఉన్న చోటనే హ్యాపీగా ఉండండి, ఉందాం. రీసరసు వయసు.